Hi friends hi friends వీడియోని ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అమెజాన్ అమెజాన్ అంటే ఇండియాలో ఒక గ్రేట్ బిగ్గెస్ట్ సేల్. అమెజాన్లో ఏం బుక్ చేసుకున్నా one or tea one or two డేస్లో డెలివరీ అవుతుందని మనందరికీ తెలుసు. ఇలా అమెజాన్ రోజుకో ప్రతి సంవత్సరం ఆఫర్ తెస్తూనే ఉంటుంది. ఇప్పుడు ప్రముఖ ఈ కామర్స్ కంపెనీ అమెజాన్ తమ కస్టమర్ల కోసం అదిరిపోయే ఆఫర్ను ప్రకటిస్తూ వస్తుంది. ప్రతి పండగకు ఏదో ఒక ఆఫర్ను మొబైల్ ద్వారా లేదా ఇతర వస్తువుల ద్వారా భారీ తగ్గింపు ఆఫర్ను అందిస్తున్న సంగతి తెలిసిందే. ఇప్పుడు మరోసారి మొబైల్స్పై భారీ తగ్గించు తగ్గింపును అందిస్తుంది. తాజాగా అమెజాన్ గ్రేట్ సమ్మర్ సేల్ను ప్రకటించారు. ఈ సమ్మర్ సేల్లో భాగంగా పలు బ్రాండ్లపై మొబైల్స్పై భారీ ఆఫర్ను ప్రకటించింది. ఈ భారీ సేలు మే రెండు మధ్యాహ్నం నుంచి ఈ సేల్ ప్రారంభం కానుంది. అమెజాన్ పేజీ ద్వారా తెలుస్తుంది. అమెజాన్లో అమెజాన్ అమెజాన్ ప్రైమ్ యూజర్లకు మాత్రం ఆ మే రెండు ముందు పన్నెండు గంటల ముందుకే సేల్ ప్రారంభం కానుంది. ఈ సేల్లో భాగంగా Samsung Galaxy, OnePlus, Redmi, Xiaomi, iQOO, Tecno వంటి I Tecno వంటి ఇతర స్మార్ట్ ఫోన్లపై భారీ డిస్కౌంట్ ఇస్తుంది. అలాగే కొన్ని కొన్ని టీవీలపై, స్మార్ట్ వాచీలపై చాలా ఆఫర్లను అమెజాన్ తీసుకొస్తుంది. ఇప్పుడు మనం ఫోన్లపై ఉన్న ఆఫర్ తెలుసుకుందాం. సామ్సంగ్, రెడ్మీ ఫోన్లపై ఆఫర్లు. ఈ sale Amazon Samsung Galaxy M thirty four, Galaxy S thirty S twenty three, Galaxy S twenty four, Redmi C Redmi C thirteen C, Redmi Note thirteen Pro, iQOO iQOO Z nine, Tecno Pro six Pro వంటి డివైజర్లపై డిస్కౌంట్ ఇస్తుంది, రియల్ చేస్తుంది. ఈ ప్రొడక్ట్స్ను ఎంత డిస్కౌంట్ వస్తుందో ఇప్పుడు స్పష్టంగా వెల్లడించలేదు. ఈ ఆఫర్ అనేది మే రెండు తర్వాత మాత్రమే మనకు స్పష్టంగా తెలుస్తుంది. వన్ ప్లస్ ఆఫర్లు. అమెజాన్ టీజర్ ప్రైజ్ ప్రకారం గ్రేట్ సమ్మర్ సేల్లో వివిధ ఎలక్ట్రానిక్స్ మంచి ఆఫర్లు ఉన్నాయి. కంపెనీ బెస్ట్ స్మార్ట్ ఫోన్ డీళ్లతో టెక్ లవర్స్ను అంది ఆకర్షిస్తుంది. ఈ సేల్లో OnePlus Nord three, OnePlus twelve, OnePlus Nord C four, OnePlus Nord C four, OnePlus twelve R వంటి స్మార్ట్ ఫోన్ డిస్కౌంట్ ఇస్తున్నట్టు అమెజాన్ కామర్స్ తెలియజేసింది. ఈ ఆఫర్ ఒక ఫోన్లకే కాదు, ఇంకా చాలా మొబైల్స్, చాలా చాలా మిక్సీ గ్రైండర్, ఫ్రిడ్జ్, అమెజాన్లో ఏ ఆర్డర్ బుక్ చేసినా ఈ ఆఫర్ వర్తిస్తుంది. దీనికి I C I C I, B O B, one one card వంటివి టెన్ పర్సెంటేజ్ ఆఫర్ వర్తిస్తుంది. ఇది మే రెండు నుంచి స్టార్ట్ అవుతుంది.